ఇక నేటి నుంచి మిస్ వరల్డ్ పోటీలు హైదరాబాద్ లోని గచ్చిబౌలి స్టేడియంలో ఓపెనింగ్ సెరమనీ హాజరు కానున్న సీఎం రేవంత్ రెడ్డి. పాల్గొననున్న 1000 మందికి పైగా గెస్టులు, టాలీవుడ్, బాలీవుడ్ సెలబ్రిటీలు. పోటీలో పాల్గొంటున్న 120 దేశాల కంటెస్టెంట్లు ఇప్పటికే 109 దేశాల నుంచి రాక స్టేడియం కంటెస్టెంట్ల బస చేస్తున్న హోటల్ వద్ద భారీ భద్రత కట్టుదిట్టం చేసింది. హైదరాబాద్ వేదికగా మిస్ వరల్డ్ 2025 వేదికలకు వేలైంది. telangana జరూర్ ఆనా ట్యాగ్ లైన్ తో జరుగుతున్న ఈ పోటీలపై ప్రపంచవ్యాప్తంగా ఆసక్తి నెలకొంది. హైదరాబాద్ గచ్చిబౌలి ఇండోర్ స్టేడియంలో శనివారం సాయంత్రం 6 గంటలకు మిస్ వరల్డ్ ఓపెనింగ్ సెరమనీ అట్టహాసంగా నిర్వహించేందుకు పర్యాటక శాఖ అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా సీఎం రేవంత్ రెడ్డి హాజరు కానున్నారు. ఈ పోటీలో మన దేశం తరపున నందిని గుప్తా ప్రాతినిధ్యం వహిస్తుండగా ప్రముఖ సినీ నటుడు సోను సూద్ న్యాయ నిర్ణేతలో ఒకరిగా వ్యవహరిస్తా ఉన్నారు.